కూటమి గెలిచినా వారిలో ఆనందం మాత్రం కనిపించడం లేదట. అధికారంలోకి వచ్చినా ఎమ్మెల్యేగానే మిగిలిపోవాల్సి రావడంతో అంతర్మథనంలో పడ్డారట నేత. కనుచూపు మేరలో మరో పదవేది కనిపించడం లేదని లోలోనే మదన పడిపోతున్నారట. ఆ కీలక నియోజకవర్గానికి, ఆ సామాజిక వర్గానికి అధినేత ప్రాధాన్యం ఇవ్వాలనుకోలేదా, లేకపోతే కావాలనే పక్కన పెట్టారా అని తెగ ఇదైపోతున్నారట ఆ నాయకుడి అనుచరుల గలం. ఇంతకీ ఎవరా నేత? కావాలని ప్రాధాన్యం తగ్గించారా? దీని వెనుక వ్యూహం ఏదైనా ఉందా?
శ్రీకాకుళం జిల్లాలో బంపర్ మెజారిటీతో అన్ని సీట్లు గెలుచుకున్నారు కూటమి నేతలు. దీంతో కాళింగ సామాజిక వర్గం అత్యధికంగా ఉన్న జిల్లా నాయకుడు ఖచ్చితంగా మంత్రి అవుతారని అంతా భావించారు. ఆముదాల వలసలో మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం మీద గెలిచిన కూన రవికుమార్కి తప్పకుండా మంత్రి పదవి వస్తుందని అంతా అనుకున్నారు. కానీ అంచనాలు తల్లకిందులు చేసి ఈసారి సీనియర్లను కూడా పక్కన పెట్టి వేరే వారికి, కొత్తగా గెలిచిన నేతలకు మంత్రి పదవులు కట్టబెట్టడంతో పదవులు ఆశించిన వారి గొంతులో పచ్చివెలక్కాయ పడింది. కొందరు సీనియర్లు కాలంతో పాటు మారాల్సిందేనని సర్దుకున్నా శ్రీకాకుళం జిల్లా నేతలు మాత్రం ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారట. ఆమదాల వలసలో బావ వరసైన తమ్మినేని సీతారాంని ఓడించిన కూన రవికుమార్కి మంత్రి పదవి ఇవ్వకపోవడమే పెద్ద అవమానంగా భావిస్తోందట ఆయన సామాజిక వర్గం. ఎలాగైనా కూనకి మంత్రి పదవి ఇప్పించాలనే తపనతో ఆయనకు మద్దతుగా శ్రీకాకుళం జిల్లాలో ర్యాలీ కూడా నిర్వహించారు. ఈ విషయం టీడీపీ అధినేత చంద్రబాబు దృష్టిలో పడ్డంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారని పార్టీ వర్గాల భోగట్టా. ఇది జరిగి ఇప్పటికీ సుమారు నలభై రోజులైనా రవికుమార్ విషయంలో ఇంకా ఆగ్రహంతోనే ఉన్నారట చంద్రబాబు. రెండు వేల పద్నాలుగులో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన కూన రవికుమార్కి ప్రత్యేకంగా గుర్తింపు ఇచ్చి విప్ పదవి కూడా కట్టబెట్టారు చంద్రబాబు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా రవికుమార్కి మంత్రి పదవి ఇస్తారని వేసుకున్న అంచనాలు తారుమారు కావడమే కాదు, రవికుమార్పై పార్టీ అధినేతకు గతంలో ఉన్న అభిప్రాయం కూడా మారిందనుకుంటున్నాయి పార్టీ శ్రేణులు. శ్రీకాకుళం జిల్లాలోని అత్యధికంగా ఉన్న కాళింగ సామాజిక వర్గం టీడీపీకి విస్మరిస్తోందన్న అపవాదుని భరించడానికైనా సిద్ధమైన చంద్రబాబు కూన రవికుమార్ని మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. గతంలో విప్గా చేసిన రవికుమార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జిల్లాలో ఫైర్ బ్రాండ్గా మారారు. వైసీపీ ప్రభుత్వంలో రవికుమార్పై కేసులు పెట్టడం, జైలుకు పంపే యత్నంలో కొంతకాలం అజ్ఞాతంలో ఉన్నారు కూన. తర్వాత బయటకు వచ్చినప్పుడు భారీ ర్యాలీ నిర్వహించి రాష్ట్రంలోనే ప్రత్యేకతని చాటుకున్నారు కూన రవికుమార్. మంచి వక్తగా పేరున్నా కానీ కొన్ని సందర్భాల్లో దురుసు ప్రవర్తన కూడా ఆయన్ని రేసులో వెనక్కి నెట్టిందని మరో వర్గం గుసగుసలాడుతోందట.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూన రవికుమార్కి టీడీపీ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చిన చంద్రబాబు ప్రస్తుతం మాత్రం ఆయన విషయంలో అసంతృప్తితో ఉన్నారన్న వాదన గట్టిగానే వినిపిస్తోంది. టీటీడీ చైర్మన్ పదవి రవికుమార్కే అన్న కొత్త ప్రచారం ఈ మధ్య సిక్కోలు జిల్లాలో షికారు చేస్తోంది. ఇది కూడా ఉత్త పుకారేనా, లేకపోతే పార్టీలో దీనిపై చర్చ జరుగుతుందా అనేది కూడా క్లారిటీ లేదు. చివరికి రవికుమార్ పార్టీ జిల్లా అధ్యక్షుడి హోదాలో ఆముదాల వలస ఎమ్మెల్యేగానే ఐదేళ్లు కాలం వెల్లదీయడమేనా, ఇంకేదైనా నామినేటెడ్ పోస్ట్ ఉంటుందా అనేది ప్రశ్నార్థకంగా మారింది. మరి దీనిపై పార్టీ నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి? రవికుమార్ రాజకీయ ఎదుగుదల అక్కడే ఉంటుందో మరో మెట్టు ఎదుగుతుందో వేచి చూడాలి.